ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Sir, Anakapalli, sir.
Please.
Sir, we have issue related to monkeys, sir. My district is bordering ASR. So ASR నుంచి కింద దిగుతున్నాయి, కింద ఉన్న హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ ఇవి అఫెక్ట్ చేస్తున్నాయి sir. So we got hold of some monkey catchers, we were able to catch the monkey. Release చేయడానికి ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న ఫార్మర్స్ ఒప్పుకోవట్లేదు sir. If forest department can give us a comfortable habitat and identify and let us know, it will be helpful, sir, because this is creating a bigger issue in the district, sir.
ఇక్కడ ఉన్నారా ఇతను? Forest department,
PCCF గారు ఉన్నారా?
forest department
Sir, good afternoon sir.
Kantilalji, I think we had discussed, right? Could you, we had discussed in the, as a part of Hanuman program, could you send?
Yes sir. Sir, ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా సార్, ఈ హనుమాన్ ప్రాజెక్ట్ని మనం తీసుకుంటున్నాం సార్. ఈ హ్యూమన్ యానిమల్ ఎక్కడైతే ఈ కాన్ఫ్లిక్ట్ ఉందో దీన్ని తీసుకుని సార్, వీటిని ఈ మంకీ మెనస్ని తగ్గించడానికి కూడా ఒక ప్లాన్ స్ట్రాటజీ తీసుకున్నాం సార్. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం, రోల్ అవుట్ చేస్తాం.
ముందు ఇక్కడ తీసుకొని నాకు వర్కౌట్ చేసి దాన్ని మీరు ఫైనల్ 2 డేస్లో they will come back.
ఎస్ సార్. అంటే ఈ ఎలిఫెంట్ దాని గురించి కూడా ఉంది సార్, దాని గురించి కూడా ఇచ్చారు. ఈ రెండు కూడా
ఎలిఫెంట్ ఇంకా ఒక పక్కన టైగర్స్ కూడా ఉన్నాయి.
Sure.
ఇప్పుడు హ్యాబిటేషన్ టైగర్స్ కూడా వస్తుంది. ఇవన్నీ అంటే నేచర్ని ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నప్పుడు ఆ బయోడైవర్సిటీలో ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
We are encroaching, sir.
How to work it out, you have to work it out continue.
Could you send the details, like what is the, I mean, what is the area they're damaging? What is the size of the area?
So almost 12 mandals, sir, along ASR border.
How many groups are there?
Troops, sir.
No, I mean, group of
ఎన్ని monkeys? Group of monkeys.
Sir, troops, we were able to identify 7 in that particular mandal.
monkey groups.
ఒకటే మండల్ తీసుకున్నాం ఇప్పటికి.
But have you taken the support of forest department, DFO?
DFO, sir. Yes, sir, yes, sir. డిఎఫ్ఓనే arrange చేశారు మంకీ క్యాచర్ రాజమండ్రి నుంచి. తీసుకున్న అంటే we started it, release చేసినప్పుడు ఏఎస్ఆర్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు, సేయింగ్ that మీరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టద్దు, మాకు కూడా క్రాప్స్ ఉన్నాయి, అఫెక్ట్ అవుతాయి అని.
We'll find a solution to it. We'll find a solution.
So this has become an issue between both districts, sir.
What is the way you are doing?
Sir,
Catch చేసిన తర్వాత మళ్ళీ వదిలిపెడుతున్నారు ఎక్కడో ఇక్కడ.
తీసుకెళ్ళి పక్కన ఉన్న
They have to be sterilized, sir. They have to be sterilized and they have to be certain designated places లో చేయాలి.
అదే నేను చెప్పే sterilise చేయాలి కదా, sterilise చేయకుండా వదిలిపెడితే కరెక్టే కదా.
స్టెరిలైజేషన్ ఇప్పుడు take up చేయలేదు.
No, now we Introduce that part, sir.
చేయాలమ్మా, చేయాలి, స్టెరిలైజేషన్ చేయాలి. ఇప్పుడు ఇవి కూడా డాగ్స్ మేనేజ్ కూడా ఉంది.
Yes, sir. I was about to mention that <laughs> also, sir.
ఇవన్నీ నారాయణ గారు లాస్ట్ టైం చేశారు, ఇప్పుడు మళ్ళీ వదిలిపెట్టారు. డాగ్స్ని కూడా స్టెరిలైజ్ చేసి చాలా ఎక్సర్సైజ్ చేశాం.
సార్, ఇవాళ మార్నింగ్ ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను సార్ డాగ్స్ది. ఇవాళ మార్నింగ్ కూడా చెప్పి వారానికి ఒక రోజు తీసుకుంటున్నాను సార్. సార్.
ఇమ్మీడియట్గా ఈరోజు డిప్యూటీ సీఎం గారు ఇట్లా is attempting to it, దాన్ని వర్కౌట్ చేస్తారు. మీరు కూడా ఏ ఏ జిల్లాల్లో మీకు ప్రాబ్లం ఉందో, ఎలిఫెంట్ అయితే అందరికీ అవేర్, ఓన్లీ మంకీస్ ఒకటి ఎవ్రీవేర్, అది మరి డాగ్స్ ఒకటి. These are all predominant problems.
Sir, NTR district sir, regarding monkeys, mainly horticulture కానీ ఏదైనా క్రాప్ కన్వర్షన్ ప్రపోజ్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేది ఇదే సార్ మనకు అబ్జర్వేషన్ సార్. కోతులు వస్తున్నాయి, తినేస్తున్నాయి, అన్ని పీకేస్తున్నాయని. We tried on రెండు మూడు ఆప్షన్స్ సార్. మంకీ క్యాప్చర్స్ అంటే పబ్లిక్లో కూడా ఉన్నారు సార్ చాలామంది. వాళ్ళని పిలిపిస్తే ఒక అతను ఒక టీం వచ్చి వన్ మంకీ క్యాప్చర్ 750 రూపీస్ అడిగారు. అంటే జీపీ ద్వారా చేంజ్ చేద్దాం అనుకున్నాం గ్రామ పంచాయతీ ద్వారా. సో వన్ మంకీ 750 అడిగారు. Then negotiation అంతా then he came to 300 sir. వాళ్ళ మెకానిజం ఏంటంటే ఒక దగ్గర పట్టుకెళ్ళి ఇంకొక దగ్గర వదిలేస్తున్నారు. So one village solution become problem for other village. Then we wanted solution the forest sir. ఫారెస్ట్లో సార్ చిత్తూరు ఏరియాలో ఒక దగ్గర చేసినట్టు ఉన్నారు సార్. ఫారెస్ట్లో పెద్ద పెద్ద ఇప్పుడు ఇవన్నీ మనం ఇక్కడ కూడా పక్కూర్లో ఫారెస్ట్లో వదిలితే మళ్ళీ అక్కడక్కడ తిరిగి ఊరికే వస్తాయి sir. So now we want some captive area in the forest, అంటే not disturbing the habitat but at the same time containing them in one place.
There are two types of monkeys are there. One is an endangered one with white hair will be there.
Sir. అవును sir.
And the regular monkeys can be, I mean, we can do something about it. These are protected animals, one particular group.
అవును sir.
So we don't, we have to look what kind of species are there.
తమరు చెప్పింది ప్రొటెక్టెడ్ ఇక్కడ ప్రాబ్లం లేదు సార్ మనకు.
Okay.
జనరల్గా ఉన్నాయి ఉంటాయి సార్, గ్రే కలర్ ఉంటాయి చూడండి సార్, అవే ఎక్కువ ఉన్నాయి, అవే main damaging also sir.
No, we had discussed about it, and I think we'll take a note of it.
Yes sir. Sir ఇంకొకటి సార్, అంటే మన కాన్ఫ్లిక్ట్ వచ్చింది కాబట్టి in my district I have specific issue of wild cow sir. ఈ చందర్లపాడు మండలాల్లో వైల్డ్ క్యాటల్ ఐలాండ్ నుంచి వస్తున్నాయి సార్. అవి ఏమైంది, ఎందుకు వచ్చిందంటే హిస్టరీ కొంచెం స్టడీ చేస్తే ఇంతకుముందు ఐలాండ్లో గడ్డి అవన్నీ ఉండేది, గ్రాస్ ఉండేది, they used to be there. ఈ మధ్య ఏమైందంటే అక్కడంతా సుబాబులు వేసుకున్నారు సార్ ఐలాండ్స్లో. ఐలాండ్ కూడా ఎక్కడ ఉన్నాయి, అటువైపు గుంటూరు అంటే పల్నాడు జిల్లా, ఇటువైపు ఎన్టీఆర్ జిల్లా సార్. అక్కడంతా సుబాబులు వేసేసరికి దీనికి మేత లేకుండా పోయి అందరూ ఊరి మీద వచ్చేస్తున్నాయి. సో ఈ నార్మలీ ఈ పంటలు వేసినప్పుడు ఈ నార వేసే టైంలో వచ్చేసి మొత్తం పాడు చేస్తున్నాయి సార్. అది ఏంటంటే మొత్తం స్టడీ చేసాం సార్, విత్ డ్రోన్ కూడా పెట్టి చేసాము. వాళ్ళ ప్యాటర్న్ ఆఫ్ మైగ్రేషన్ ఎలా ఉంటుందంటే 200 300 ఇది గ్రూప్ వస్తాయి సార్. ఒకసారి ఒక ఏరియాకి వచ్చిందంటే ఇంకా అది ఏ పంటను కూడా మొత్తం తొక్కేస్తాయి లేదా తినేస్తాయి. మనుషుల దగ్గరికి వెళ్తే they will attack human also sir. So అట పరిస్థితిలో ఏం చేద్దామని రెండు మూడు ఆప్షన్స్ వర్కౌట్ చేసాం sir. One is sir wild cattle sir.
These are wild cattle. Wild cattle.
Wild ఎందుకు అయ్యాయంటే అవన్నీ ఒంగోలు బ్రీడ్లా కనిపిస్తాయి సార్ చూస్తే. చిన్నగా ఉన్నప్పుడు పట్టుకెళ్ళి పాలితే మంచిగానే ఉంటాయి అవి. But once they wildly grow they Hesitate come in contact with human being. చూస్తే అయితే పరిగెడతా లేదా మీద పడితే అలా ఉంటుంది సార్. క్రాప్ అయితే కంపల్సరీ నాశనం అయిపోతా ఉంది. దానికి రెండు ఆప్షన్ చూసుకున్నాం సార్. నేను పల్నాడు కలెక్టర్తో I had VC also with them. అక్కడ ఏం చేసామంటే ఆ ఐలాండ్లో అయితే ఉందో అరౌండ్ 400 ఎకర్స్ ఉంది సార్ ఏరియా. అక్కడ సుబాబులు వేసుకున్నారు. అవన్నీ యాక్చువల్లీ పట్టా లీజు సార్, ఏక్సా లీజు పట్టా ఇచ్చున్నారు. ఆ రైతులతో మాట్లాడితే వీలైతే అక్కడ గడ్డి పెంచుదాం మనమే, సో that cow అక్కడే ఉండిపోతాయి. ఇది వన్ ఆప్షన్. రెండోది ఏంటంటే it comes around 25 kilometres sir. ఎక్కడైతే మా జిల్లాకు వచ్చే అవి మీద పడుతున్నాయో అక్కడ గడ్డి వేస్తే అక్కడ ఉంటాయి. మళ్ళీ అటువంటి ఇక్కడ వచ్చే టెంప్టేషన్ ఉంటే we will go for solar fencing sir. దానికి 1.25 crore estimate వచ్చింది. అది కూడా చేసి పెట్టుకున్నాం sir. That support is required from some department sir. అది
కాదు, నేను అడిగేది ఏంటంటే మీకు అక్కడ అది మేనేజ్మెంట్ ప్రాబ్లం తప్ప it is not a wild animal.
Sir, ఇది వైల్డే సార్. ఎందుకంటే it was never domesticated sir. It never came in touch with human being. అవి వైల్డ్లోనే ఉంటున్నాయి, అక్కడే రిప్రొడ్యూస్ చేస్తున్నాయి, అక్కడే ఉంటున్నాయి. ఈవెన్ తాడు కూడా లేదు దానికి.
ఎక్కడుంటాయి ఇవి?
ఐలాండ్లోనే ఉంటున్నాయి సార్. లంకా గ్రామం, లంకా ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉంటున్నాయి. నేను అది కూడా ఎలా వెళ్ళాయి ఇవి అంటే ఇంతకు ముందు people used to go for wild దీనికి మేత వెళ్ళినప్పుడు ఒకటి రెండు ఉండిపోయే ఉంటాయి సార్ ఫారెస్ట్లో. So people never used to bother. అవి అక్కడే ఉన్నాయి, అక్కడే పెరిగాయి. Now the number increased around 2000 ఉన్నాయి సార్ టోటల్. డ్రోన్లో మనం తీసి చూసాము. ఒక 2-3 గ్రూప్లో ఉంటాయి. They go in group, come in group, more than 2000 ఉన్నాయి సార్.
Maybe they should.
Number పెరిగేసరికి దాని డిమాండ్ పెరిగింది, grass demand.
Sterilization is one issue. Sterilization and they should be confined to one particular area.
Sterilization ఇవి కూడా ఎట్లా
అట్లా చేయాలి.
Confine to particular area చేయాలి.
Confined to particular area. And this comes under animal husbandry or forest, I don't know.
2000 and animal husbandry
Forest
ఎలా వస్తుంది Chiranjeeviji?
and forest department can work it out. Both of you can have some assessment.
Sir, Kantilalji, this falls under forest department or animal husbandry?
Sir, I think Rajasekhar sir should clarify, sir.
No, I'm clarifying. Don't have any.
sir, my experience
Rajasekhar sir disown, sir. Then forest department own, sir.
Rajasekhar, this is your problem.
It's a unique issue.
It is wild animal అంటే మీదే problem, ఇది forest department.
sir, both of them disowned it sir when I requested because
Let us consider as wild animal, then we'll find a solution.
It is forest, sir. Last time we had this issue, sir, in Uravakonda only. మనం అప్పుడు we got those tranquilizer experts from Kerala and we shift them to the forest, sir. మనకి 200-300 వచ్చినాయి సార్.
కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలనో, లేకపోతే ఇవన్నీ తీసుకుపోయి డీప్ ఫారెస్ట్లో వదిలిపెట్టి చేయడం ఒక angle, లేకపోతే how to do it, we have to protect.
Maybe we'll see with for
but అసలు టెంపరీ మెజర్గా in coordination with Palnadu I want go for grass there sir. ఇప్పుడు ఆ ఫార్మర్స్కి కంపన్సేట్ చేయాలి సార్. ఎలాగైతే మనం డిజాస్టర్ వాళ్ళకి పర్ ఎకర్స్ కంపన్సేట్ ఇస్తామో ఆ 400 ఎకరాలు కంపన్సేట్ ఇస్తే అక్కడ గడ్డి పెంచితే అట్లీస్ట్ బాబు కొంచెం వరకు ఆగుతాయి గడ్డి తినుకుంటూ. మళ్ళీ ఇటువంటి టెంప్టేషన్ ఆపడానికి will go for the solar fencing sir. అది టెంపరీ సొల్యూషన్ అయితే కావాలి sir.
both, sir, ఒక forest department, animal husbandry కూర్చొని we'll come out with, I'll take it forward.
No, ఒకటి కూర్చొని yeah, that is better. అవసరమైతే ఏమైనా ప్రొటెక్టెడ్ హిల్ ఒకటి క్రియేట్ చేసి అక్కడ ఏమైనా వదిలిపెట్టగలుగుతామా, ఏం చేయగలుగుతాం with fodder development everything.
వీటికంతా ఫాడర్ డెవలప్మెంట్ కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటే ఊర్ల మీద తక్కువ వస్తాయి. అది లేనప్పుడు ఇంకా పొలం మీదకి వస్తాయి. ఈవెన్ ఇంకా వేరియస్ ఉంటాయి అన్నీ కూడా. ఫారెస్ట్ అనిమల్స్ అన్నీ ఎప్పుడు ఫాడర్ లేదో అప్పుడు వచ్చేస్తూ ఉంటాయి. Even elephants రావడానికి కూడా కారణం అది.
How much acreage it is affecting? I mean,
It is impacting around 800 acres, sir.
800.
Around four villages in farmers వరకు 350 ఫార్మర్స్ ఉన్నారు సార్ నాకు.
Around how many farmers are getting affected because of?
అంటే four villages sir. Total stretch in the Krishna river 25 kilometer వస్తుంది సార్ మొత్తం. ఆవులు వచ్చేది చూస్తే ఆ 25 కిలోమీటర్కి సోలార్ ఫెన్సింగ్ అనుకున్నాము. బట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ మెయిన్లీ అదే ఫారెస్ట్ వాళ్ళు చేయాలా లేదా అనిమల్ హస్బెండరీ వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంచెం అయ్యాం sir. Sir, coming back to monkey, sir, it is increasing menace, sir. Manual conflict will be there. అంటే regular department, the public is to go for culling, which law does not allow for monkeys. On long run, we need to have a policy at the panchayat level, sir, where with the panchayati funds, if panchayati can able to manage the capturing activity is concerned, కొంచెం వరకు తగ్గుతుంది సార్. ఇది not only agriculture sir, వాళ్ళ పిల్లల మీద పడుతున్నాయి. ఈవెన్ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా బయట ఆరు పెట్టుకుంటే అది కూడా తినేస్తున్నాయి, డిస్టర్బ్ చేస్తున్నాయి. అది it's creating psychological problem also, sir, in coming days. That need to be holistically looked after, sir.
Okay, మీరు వర్కౌట్ చేయండి దాన్ని.
Sir.
మీ ఇద్దరు forest and also animal husbandry, both of you can sit together brief.
And both, sir, and collectively it's one is about monkeys, about wild cattle, and also street dogs.
మూడు,
May we'll coordinate and we'll find a, yeah.
yeah, Panchayati Raj, municipal administration కూడా సంబంధం కాబట్టి మూడు కోఆర్డినేట్ చేసి we to find a solution. ఉన్నాయి best practices you have to implement. ఇప్పుడు ఒక పని చేస్తాం. Anything brief, మీకు time అయిపోయింది.
Sir, one small issue, sir. Actually, in Nellore district, sir, we are facing problem from Tamil Nadu, sir. But they are repeatedly big boats, fishing boats are coming, sir. And these are big trawlers, sir. So our boats are very small, sir. And these big trawlers, sir, they are taking the maximum catch, sir. So recently, two boats were also seized, sir, and we gave a stern letter to them that they should not be entering the water of AP, sir. But last week we saw another four boats coming, sir. So now it is becoming, the issue is becoming intense, and all along the coast, the fishermen are agitating, sir, on this.
This ఈ ప్రాబ్లం ఎప్పుడూ ఉంది.
Between Tamil Nadu fishermen and
ఈ మధ్యకాలంలో వెస్ట్ బెంగాల్లో, ఇది బంగ్లాదేశ్, అక్కడ ఫిషర్మెన్ మన దగ్గరికి వచ్చారు, మన వాళ్ళు అక్కడికి పోయారు. వాళ్ళని అక్కడ మన వాళ్ళు అరెస్ట్ చేశారు మన వాళ్ళని, వాళ్ళని ఇక్కడ మనం అరెస్ట్ చేసాం. ఇప్పుడు స్వాపింగ్ చేసే పరిస్థితికి వచ్చాం. అంటే ఇవన్నీ కూడా వీళ్ళు కొంచెం మనం కూడా డిసిప్లిన్ పెట్టాలి, వాళ్ళని డిసిప్లిన్ పెట్టాలి.
Excuse me sir.
మీరు ఒకసారి టేకప్ చేయండి. ఎప్పటికప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని పెట్రోలింగ్ కూడా పెట్టుకొని మన బార్డర్స్ మనం కాపాడుకోవాలి. మనం కూడా ఇలాంటి వెజల్స్ కూడా మనం ఇవ్వాలి మన ఫిషర్మెన్కి కూడా డీప్ సీకి పోవడానికి.
ఉన్నాయి సార్. నమస్తే సార్. మనకు 50 డీప్ సీ వెజల్స్ ఉన్నాయి సార్. ఆ 50 డీప్ సీ వెజల్స్లో ఇంకొక 37 పెండింగ్ ఉన్నాయి సార్. అది గ్రౌండ్ చేస్తే మనకు
మీరు అవి తీసుకోండి, ఎన్ని కావాలో మనం వర్కౌట్ చేసి కొంత ప్రొవైడ్ చేద్దాం మన వాళ్ళకి.
సార్, ఒంగోలులో కూడా సేమ్ ప్రాబ్లం ఉన్నది సార్. అట్లీస్ట్ ఒక్క బోట్ అయినా ఇస్తే కనుక కొద్దిగా ప్రొటెక్టివ్గా ఉంటుంది సార్. అక్కడ అయితే అన్నీ కూడా.
మీరు రాసుకొని ఎన్ని కావాలో అవి వర్కౌట్ చేసి మీ దగ్గర ఫండ్స్ లేకపోతే చెప్పండి, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాను. Will provide funds.
అట్లే సార్. నమస్తే నమస్తే.
మెరైన్ పోలీసింగ్ ఉంది కానీ అంత యాక్టివ్గా లేదు. ఎంత ఉంది మన దగ్గర marine police?
Sir, station ఇచ్చారు సార్ అలాంగ్ the Coast.
Domestic control
వాళ్ళకి మనం ప్యాట్రోలింగ్ బోట్ కూడా ఇచ్చాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి. కానీ క్రూకి ఓఎండ్ఎంకి మనం డబ్బు ఇవ్వట్లేదు సార్. సో బోట్స్ అన్నీ ఉన్నాయి కానీ పని చేయట్లేదు sir.
Yes sir, if I
ఎవరి కంట్రోల్లో ఉంది ఇది? Marine department Krishnababu మీరా లేకుంటే ఎవరు?
IG marine control sir.
పోలీస్ సార్, డీజీపీ గారే మేనేజ్ చేస్తారు.
Okay, write down. మధ్యాహ్నం రేపు టుమారో ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు ఇది కూడా మనం డిస్కస్ చేద్దాం. Tomorrow afternoon.
Sir, మన స్మాల్ ఇష్యూ సార్. డాగ్స్ సంబంధించి మొత్తం 2,25,000 ఎస్టిమేషన్ వేసాం సార్. 1,33,000 ఇప్పుడు స్టెరిలైజేషన్ చేసాం సార్. ఇంకొక నియర్లీ 1 lakh ఉంది. రాబోయే 3 మంత్స్లో అన్నిటి కంప్లీట్ అవుతుంది. ఆ విధంగా ప్లాన్ చేసాం.
ఓకే,
డైలీ 2,000 sterilisation చేస్తాం.
Sir, అది
ఓన్లీ అర్బన్ ఏరియా చేస్తున్నారు. What about rural area?
Sir, mere sterilization
మాట్లాడతాం సార్.
Say
ఒకటి సరిపోవట్లేదు సార్. అది కరిచేస్తున్నాయి. అది చాలా కంప్లైంట్ ఉంది. అది ఏంటంటే between animal rights, human rights మధ్యలో కొట్టుకుంటూ ఉన్నారు.
అది సుప్రీంకోర్టు ఈ మధ్య order ఇచ్చిన తర్వాత కొద్దిగా యాక్టివ్ అయ్యాం.
supreme court
అంతకుముందు
accept చేసి
మరి మనం అంత సెన్సిటివ్గా ఉండకుండా కొంచెం ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం.
అది చాలానే ఇబ్బంది ఉండింది.
వాళ్ళు చాలా ఫర్మ్గా చెప్పారు యాక్షన్ తీసుకోమని. గవర్నమెంట్ తీసుకోవడం లేదని స్ట్రీమ్ లైన్ చేసి.
మనం ఈ ప్రెషర్ గ్రూప్స్కి కొంచెం ఇబ్బంది పడకుండా కొంచెం we should take lead sir.
అంతకుముందు అంటే కమిషనర్స్ మీద కేసులు కూడా వచ్చినాయి, డాగ్స్ చేస్తున్నాయని. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత యాక్టివ్గా కమిషనర్స్ కూడా చేస్తున్నారు.
ఎప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది, NGOs versus to civil protection, animal protection ఒక పక్క, సివిలియన్స్ ప్రొటెక్షన్ ఒక పక్క, అన్ని బ్యాలెన్స్ చేయాలి. సుప్రీంకోర్టు చెప్పారు కాబట్టి will work it out. అగ్రికల్చర్కి సంబంధించి సరే ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టర్ క్లారిటీ ఇచ్చాం, మీరు ఫోకస్ చేయాలి. అగ్రికల్చర్కి సంబంధించి will have a action plan. సెపరేట్గా ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం అందరూ కూడా క్లారిటీ ఇస్తాం. డౌన్ బిలో అగ్రికల్చర్ సెక్టర్ అంతా, ఇంక్లూడింగ్ నేచురల్ ఫార్మింగ్, ఇది కూడా మీరు ఫోకస్ చేయాలి. ఈ నాలుగు కలిపి, నాలుగు డిపార్ట్మెంట్లు నేచురల్ ఫార్మింగ్ కలిపి will have a meeting, will give clarity. ఈ మూడు సీజన్లో మీరు తయారు చేసినటువంటి రిపోర్ట్స్ అన్ని కన్సాలిడేట్ చేసుకోండి. ఎంతవరకు అక్యురసీ వచ్చింది, ఇది రైట్ అని మేము కూడా ఒకసారి స్టేట్ అంతా చేసి will finalize. Can we make it month end?
మీరంతా కొంచెం డేటా అంతా కలెక్ట్ చేసి మంత్ ఎండ్కు ఖరీఫ్, రబీ, ఖరీఫ్, అదే రబీ, ఖరీఫ్, రబీ 3 సీజన్స్.
ఇచ్చారు సార్, December 25th date ఇచ్చారు సార్.
25thకి మీరు ఫైనలైజ్ చేయండి.
ఎస్.
ఆ రోజు మొత్తం డిపార్ట్మెంట్కి కానీ మీకు క్లారిటీ వచ్చేస్తే will communicate everybody.
Okay sir.
Sir, Manyam నుంచి sir.
ఇంక అయిపోయింది time.
Sir, 1 minute sir. Sir, Sammakka Sarakka జాతరలాగా మనకు పోలమాంబ జాతర మన్యంలో famous sir. It's a state function also sir. So ఒకటి తమరు ఫస్ట్ టైం వస్తే బాగుంటుంది అనేది ఒకటి sir. So that can be focused అనేది సార్. మన్యంకి ఒక ఎలివేషన్ వస్తుంది అనేటువంటి సార్. రెండోది, ఎవరీ ఇయర్ బడ్జెట్ అయితే మెన్షన్ చేస్తున్నారు కానీ రిలీజ్ కావట్లేదు సార్. సో టూరిస్టులు కూడా ఇంటర్నేషనల్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతున్నారు సార్ ట్రైబల్ టూరిజంకు. So I request
No, you do one thing, అది స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి
సార్. చేశారు sir, already state function sir.
మనం ఒక పని చేద్దాము, ఎండోమెంట్ నుంచి కామన్ గుడ్ ఫండ్ నుంచి కూడా ఇవ్వచ్చు. Will give it. దాంట్లో ఏదో రెండు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకొని ఈ ఫెస్టివల్స్ అన్ని ప్రమోట్ చేయడానికి జాతరలు కానీ కల్చర్లు కానీ ఇవన్నీ అక్కడ కూడా ఇస్తాం. Will work it out.
Yes sir. రెండో చిన్న సబ్మిషన్స్ సార్. మనకి 70,000 ఎకరాల్లో క్యాష్ ఉంది సార్ మన్యంలో సార్. అయితే ఓన్లీ నట్ ఒకటే వాడుతున్నాం సార్. ఫ్రూట్ వచ్చి it reduces diabetic and it is consist of iron, magnesium, zinc, high rich values ఉంటుంది సార్. ఇది ఈటింగ్ హ్యాబిట్ ఒకటి మనం లేదు సార్. సో ఒకటి ఏంటంటే eat seasonal fruit and eat local fruit అనేది కాన్సెప్ట్ సార్. మనకు కామన్ మెనూ వల్ల ఏమవుతుందంటే ఈవెన్ పైనాపిల్ కూడా మాకు ఒక 3,000 ఎకరాల్లో పండుతుంది sir. So if you permit sir, local ఫ్రూట్స్ని ఆ సీజన్లో పిల్లలకు పెట్టడానికి ఒకటి సార్. రెండోది స్టేట్ అంతా కూడా మేము పంపించడానికి కూడా ఏమన్నా పర్మిషన్ ఇస్తే.
మీరు అది ఒకసారి టెస్ట్ చేసి దాని యొక్క న్యూట్రిషన్ వాల్యూ కూడా then will you can use it and then you can send it. దాన్ని ఒకసారి horticulture department can test it.
Yes sir.
Immediate చేయండి, Test చేయండి.
Yes.
ఓకే, కాబట్టి 25వ తారీఖు మళ్ళీ ఒకసారి మేము క్లారిటీ ఇస్తాం మొత్తం యాక్షన్ ప్లాన్ అగ్రికల్చర్ గురించి. సో.